దేవి ఎల్లు, శివాదేవి ఎల్లు, ధరణి మీద గుడి లగ్గమొక్కటాయే, నాగవెల్లి కాలేదు, 16 పండుగ పండు ఎల్లలేదు, నాగరావు నాదా నాగముని రాజా ఎక్కడెళ్ళి పోతి?
శివాదేవి ఎల్లు, ధరణి మీద ఊరి నాకు లగ్గమొక్కాటాయే, నాగ వెళ్ళి కాలేదు, 16 పండుగ నాకు పండుగ వెళ్ళలేదు, ఆ నాగరావు నాదా నాదముని రాజా ఎక్కడెళ్ళి పోతీవి? ఓ కొడకా రాముడా, లగ్గమొకటైంది, నాగెళ్ళి కాలేదు, 16 పండుగ వెళ్ళలేదు, నాకు పందిరి బొమ్మ వేయలేదురా. ఆకు పెట్టి దక్షిణ పేరెత్తలేదు, తెచ్చుకున్న పిల్ల రాత్రిగా పిల్ల వారి కింద వాళ్ళే తల్లులారా. నాదరాము నాదో నాదరాము నాదా, ఎక్కడెళ్ళిపోతుంది, రాజ్యం వెళ్ళిపోతుంది, నిన్ను చేసుకొని నేను సుఖపడలేదు, నన్ను చేసుకొని ఆయుపడలేదు.
ఎక్కడెళ్ళి పోతి? ఎక్కడెళ్ళి పోతి? నిన్ను చేసుకొని సుఖపడలేదు, నిన్ను చేసుకొని ఆయిపడలేదు.
ఓ నాదా, మనకు లగ్గమైంది కానీ నాగెళ్ళు కాలేదు నాదా. నీ డొక్కల బాధ పడ్డప్పుడు ఎండి కోరుకో, బంగారం కోరుకో, మిద్దలు కోరుకో, మేడలు కోరుకో అంటే వద్దు వద్దు అంటే బలిమిడి కొడుకులు కోరుకున్నా, నేను బిడ్డలు కోరుకున్నా అయ్యా. కొడుకులతోటి నాకు ఇప్పుడు కోటి బాధలు వచ్చినా కొడుకులు కోరుకుంటప్పుడు మోట్లాకులున్నా అడి ఏడిపోదు, మగ పిల్లలున్నా ఏనాడు వెళ్ళిపోయిపో అనుకున్నారా అయ్యా. తోటి నాకు కోటి బాధలు వచ్చి, కోటి బాధలు వచ్చి, నా ఎవరి పేరు చెప్పాలి, ఎవరి పేరు చెప్పాలి, నా రాత మీద మన్ను, నా పుట్ట మీద దుమ్ము, నా ఏమి రాతాలే.
నాకు కోడి బాధాలు కోడి బాధాలు ఎవరి పేరు చెప్పాలి? ఎవరి పేరు చెప్పాలి? రాత మీద మన్ను, బుక్క మీద దుమ్ము, ఏమి రకాలయే?
భర్తను చేసుకొని నేను సుఖపడలేదు, నన్ను చేసుకొని నా భర్త సుఖపడలేదు, నాకు లగ్గమైంది నాగెళ్ళి కాలేదు, ఒడి లోపల కట్టిన ఒడి బియ్యం నుంచి ఏనాడు అత్తగారింటికి నేను వెళ్ళిపోలేదు అయ్యా. ఎల్లమ్మకొచ్చే బాధ ఏ దేవునికి రాలేదు, ఏనాడు రాలేదు రా. శివాదేవి ఎల్లు భర్తతోటి నాకు భాగ్యం వల్ల లేదు, మొగుడితోటి నాకు మోక్షం వల్ల లేదు.
నాకు లగ్గమల్లా లేదు, నాకు మోక్షమల్లా లేదు.
భర్త లేని ఆడపిల్ల బండల బండ, మొగుడు లేని ఆడపిల్ల మొద్దుల మొద్దు. ఎండు బంగారం ముఖ్యం కాదు, భర్తతోటి ఆడపిల్లకు ఏనాడు భాగ్యం అంటేనే తల్లి. ఎండు బంగారం ముఖ్యం కాదు, మొక్కానికి కుంకుమ కళ్ళకు మంటలే. మోకాలు ఉన్నా అది ఎడిపోదు, మగ పిల్లలు ఇల్లు ఎడిపోదు అనుకుంది రేణుకా ఎల్లమ్మ. పుట్ట ఉండి అవతారం ఎత్తినట్టు గొంతులున్నంత వరకు వైకుంఠము, పంతులున్న వరకు ఏనాడు పోయిన అంటే తల్లులారా. యా శివాదేవి
శివాదేవి
ధరణి మీద గురి, నా రాత మీద మన్ను, ఆడి పుట్కా ఉంటే ఆడి పుట్కా మీద మన్ను వయ్యర బిడ్డ, యా దుమ్ము వయ్యర బిడ్డ.
ధరణి మీద కూలి రాత మీద మన్ను ఆడిపుట్లా ఉంటే ఆడిపుట్లా మీద మన్ను వయ్యను బిడ్డ, దుమ్ము వయ్యను బిడ్డ.
ఆడి పుట్టుక పుట్టి అవతారం ఎత్తినట్టుకుంటే దొడ్డ పుట్ట గోదెంతలో వాడి వేల బతుకు కూడా ఏనాడికంతే అంటారే అమ్మా. దొడ్డ పుట్ట గోదెంతనో మన ఆడవిల బతుకు గంతరా అయ్యా. దొడ్డ పుట్ట గోదకేమో పంత పగ్గం పెడతా ఉన్నాము. ఇంట్లో పుట్టిన ఆడపిల్లకు పెంచి పెద్ద చేసి విద్యా వినోదాలు నేర్పి చదువు శాస్త్రం నేర్పి 12 వారు 18 వయసుకు వచ్చినాక సారి సవరించి ఒక అయ్య కొంగులేసి ఆడపిల్లలు కన్నుదార పోసి ఇక సాయదోల్తాం బిడ్డో.
బిడ్డ ఆడిపుట్లా ఉంటే ఆడిపుట్లా మీద మన్ను వయ్యను బిడ్డ, దుమ్ము వయ్యను బిడ్డ.
యా ఆడి పుట్కా పుడితే యా ఆడి పుట్కా మీద మన్ను వయ్యర బిడ్డ, యా దుమ్ము వయ్యర బిడ్డు. ఆడపిల్ల లగ్గమైనాక చేసుకున్న మొగోడైతే మంచోడైతే మంచోని పేరు ఉద్ధరియ్యాలే, దొంగ అయితే దొంగోని పేరు ఉద్ధరియ్యాలే, లంగ అయితే లంగోని పేరు ఉద్ధరియ్యాలే, తాగోతుడు మొగోడైతే తాగోతుడి పేరు ఉద్ధరియ్యాలి రా ఆడపిల్ల. ఎవరు రాత్రి ఎట్లుంటాయో ఎవరు తెలవబోదురా. రారా రారా కొడుకు, ఆ ఎడమ చేత దెబ్బ నువ్వు దెబ్బ కొట్టాలేదు, ఎంగిల్ రొమ్ము పాలు నీకు పాలు ఇయ్యలేదు, యా కడుపుతోటి నేను మిమ్మల్ని నేను కన్నా కొడకా, యా నేను కన్నా కొడకా.
రారా కొడుకు దెబ్బ కొట్టాలేదు, పాలు కడుపుతోటి నేను కన్నా కొడుకా, నేను కన్నా కొడుకా.
ఓ కొడకా రామస్వామి, ఎడమ చేత కొట్టలేదు, ఎంగిలం పాలు ఇయ్యలేదు, అందరి ఒకే జాతి నేను ఒక్కరి నేను ఒకే జాతుకున్నారా అయ్యా. తండ్రి పేరు చెప్పని గిరగిర తిప్పి తండ్రి కేసు కొట్టి ఏనుగత ప్రాణం ఏమి పెడితేవా? ఏనుగత ప్రాణము ఎద మీద పెడితే రాముని కాళ్ళ కింద ఎరసిమ లెక్క తలడిల్లిపోతా ఉంది ఎల్లమ్మ. కొడుకా కొడుకా రామా, ఇంతమంది లోపల మీ బాప పేరు ఏమని చెప్పాలి కొడుకు రామయ్య? ఏయ్ రాముడా, ఒక్కరోజు బాధ కాదు, 2 రోజుల బాధ కాదు, 3 రోజుల బాధ కాదు, 12 12 24 ఏళ్ళ దాకా మీ బాప పేరు చెప్పమరా మీ అయ్యా. ఇప్పుడు మీ తండ్రి పేరు ఏమని చెప్పాలి కొడుకు రామయ్యా?
తబుక్కున్న నా కొడుకులకు భయానికి నేను మీ బాప పేరు చెప్తే పౌడి పత్తి వలినట్టు నా తలకాయ వలిపోతుంది. తలకాయ వలిపోతే నా ప్రాణం వెళ్ళిపోతే నా ఎత్తు కొడుకులు ఆగమవుతారు, నా ఎత్తు బిడ్డ ఆగమవుతుంది. 12 12 24 ఏళ్ళ దాకా నేను సక్ష్యం కాపాడుకుంటారా అయ్యా. ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు పెట్టే భర్త కానీ నా కొడుకు కొడితే కొడతాడు, తిడితే తిడతాడు కానీ నా ప్రాణం తీయవాడు రాముడే.
రామయ్య.
కొడకా రాముడా, నాకు ఉట్ట మీరు కొడుకులు కాదు.